Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల 25వ తారీఖు 2025. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనము. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, కొంతమంది వ్యక్తులు ఉంటారు, వారి నాలుక వారి నియంత్రణలో ఉండదు. అంటే వాళ్ళ నాలుకను వారు కంట్రోల్ చేసుకోలేరు. వారి నోటి నుండి వచ్చిన ఏదైనా కూడా మాట్లాడతారు. ముందు వెనక ఆలోచించకుండా, ఇది ఇతరులను బాధ పెడుతుందా సంతోషపెడుతుందా అని ఏది ఆలోచించకుండా నోటికి ఏమి వస్తే అది మాట్లాడతారు. పదాలు ఇతరుల జీవితాలపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి. సున్నితమైన వ్యక్తులు వాటిని హృదయంలోకి తీసుకుంటారు. అందరూ ఒకే రకంగా తీసుకోరు. రకరకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది కొంచెం తేలికగా తీసుకున్న, కొంతమంది దాన్ని హృదయంలో లోతుగా తీసుకొని గుచ్చుకొని బాధపడుతుంటారు. మరియు పదాలు కఠినంగా ఉంటే ప్రతికూల ప్రభావాలు ఉండవచ్చు. పదాలను బట్టే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు, విడిపోయిన కుటుంబాలు ఉన్నారు, విడిపోయిన స్నేహితులు ఉన్నారు. క్రీస్తు పిల్లలుగా మన మాటలు మృదువుగా మరియు కోపాన్ని తిప్పికొట్టడానికి సున్నితంగా ఉండాలి. కాబట్టి మనకు మాట్లాడడానికి మధురమైన మాటలు ఇవ్వమని పరిశుద్ధాత్మ ప్రభు సహాయం కోరదాం. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా మాటలు ఏ రకంగా ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. ఇతరులను బాధపరిచే కఠినమైన మాటలు మాలో ఉంటే వాటిని తీసివేసి మా నాలుకను మంచిగా చేసి ఇతరులను సంతోషపరిచే మాటలు మాత్రమే మా నోట్లోంచి రప్పించమని వేడుకుంటున్నాము. అవును ప్రభువా, ఇతరులు కూడా మమ్మల్ని సూటిపోటి మాటలతో బాధ పెట్టకుండా మా హృదయాలను కూడా మీరు మీ యొక్క కృపతో ఉంచి తండ్రి, ఈ మాటల యొక్క ప్రభావము ఎవరి మీద కూడా చెడుగా లేకుండా అందరినీ కాచి కాపాడమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. ఇతరులను ప్రోత్సహించడానికి మంచి మరియు మృదువైన మాటలు మాట్లాడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.